వేగాక దీంట్లో మనం రెండు కప్పుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. ఈ ఎసర్ని బాగా మరగబెట్టాక కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసి ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం దీంట్లో యాడ్ చేసేయండి. ఈ చిట్టి ముత్యాల బియ్యం గంట సేపు నానితే ఆ టేస్టే వేరంటండి. గంట సేపు నానబెట్టుకోండి. ఒక్కసారి కలిపి మూత పెట్టేయండి. చూసారా ఒక పది నిమిషాలకి ఎలా అయిపోయిందో ఆ ఫ్లేవర్స్, అది ఆ స్మెల్. కొంచెం నిమ్మకాయ పిండుకోండి ఈ స్టేజ్లో, ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్స్ యాడ్ చేసిన వాళ్ళే అవుతారు. ఇప్పుడు ఇంకొక పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఆవిరికే బిర్యానీ మ్యాక్సిమం మగ్గుతుందండి. కానీ చూసారా ఎంత బాగుందో మన బిర్యానీ. దీనిపైన కోడిగుడ్డు పెట్టుకుని నెయ్యి పైన వేసుకుని ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టిస్తే ఉంటుందండి బిర్యానీ.
బిర్యానీకి ఎన్ని వేల పేర్లున్నాయో అన్ని వేల రుచులున్నాయండి. ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇంటింటికో రుచి, అంతెందుకు రోజు రోజుకో రుచి మన ఇంట్లోనే కదా.